Hello everyone, welcome to sixty four Arts. Five hundred grams recipe సిరీస్లో ఈరోజు బంగాళదుంప కుర్మా పూరి చపాతీలోకి ఇరగదీసేస్తండి. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బంగాళదుంపలు తీసుకోండి. తెలుసు కదండి, మన సిరీస్ అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తోటి రెసిపీస్ చేయటం. చపాతీలోకి అద్భుతంగా ఉంటుంది. చపాతీలు మెత్తగా ఎలా చేయాలో డిస్క్రిప్షన్లో పెట్టాను, కావాలంటే అది చూడండి. చక్కగా మనం పైన ఆ తోలంతా తీసేసుకొని బంగాళదుంపలు ఆ సైజు కట్ చేసుకోండి. ఏమంటే ఎప్పుడు కూడా ఓ రెసిపీ చేద్దాం అన్నప్పుడు పూర్తిగా చూసి చేయండి. అలా కాకుండా ఇక మనకు వచ్చలే అనుకున్నాం అనుకోండి, ఆ టేస్ట్ అంతా పాడైపోద్ది. ఎప్పుడైనా బంగాళదుంపలు ఏంటంటే కట్ చేయగానే వెంటనే నీళ్ళల్లో వేయాలి. ఆ తర్వాత ఉల్లిపాయలండి, రెండు ఉల్లిపాయలు అనమాట. ఎప్పుడైనా ఉల్లిపాయలు అనేది గ్రేవీ ఎక్కువ రావాలంటే ఉల్లిపాయల వల్లే వస్తుంది, అది చాలా ఇంపార్టెంట్. పచ్చిమిరపకాయలు తీసుకుందాం. చూడండి, సన్నవి కట్ చేయండి పచ్చిమిరపకాయలు. అలా సన్నవి కట్ చేసామనుకోండి చక్కగా టేస్ట్ అనేది కరెక్ట్గా కుదురుద్ది అన్నమాట. ఆ తర్వాత టమోటాలండి, టమోటాలు ఒక రెండు రెండు టమోటాలు తీసుకొని చక్కగా కట్ చేసేసుకుందాం. పండు టమోటాలు తీసుకోండి. ఏమండి ఈ సీజన్లో టమాటా పచ్చడి చేసేయండి. ఎప్పుడైనా టమోటాలు కేజీ ఐదు రూపాయలు పది రూపాయలు ఉన్నప్పుడు చక్కగా ఏంటంటే ఒక రెండు కేజీలు టమోటా పచ్చడి పెట్టేశారనుకోండి, సంవత్సరం అంతా ఉంటుంది. ఆ తర్వాత ఏం చేద్దాము అంటే ఒక జారు తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలండి, మసాలా కర్రీ కదా. తర్వాత చూడండి జీడిపప్పు ఒక నాలుగు ఐదు జీడిపప్పు, తర్వాత ఒక అల్లం ముక్క, వెల్లుల్లి కూడా వేసేద్దామండి. తర్వాత కొబ్బరి చూడండి అలా మిక్సీ పట్టేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి ఇంకోసారి మిక్స్ చేస్తున్నాం అనుకోండి, పేస్ట్ లాగా అయిపోద్ది. పొయ్యి మీద కుక్కర్ పెట్టుకుందాం. ఏమంటే కుక్కర్ అనేది మాత్రం జర్మన్ సిలేరు వాడద్దండి, స్టీల్యే వాడండి. అది చాలా హెల్తీకి చాలా ఇంపార్టెంట్ అండి. జర్మన్ సిలేరు అసలు వాడకూడదు. ఒక ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. దాంట్లో చెక్క, లవంగం, తర్వాత ఆనియన్స్ మనం కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి రెండు కూడా మనం బాగా ఫ్రై చేసేద్దాం. ఏమండి ఎవరైనా సరే ఒక్కసారి వీడియో మొత్తం చూసి చేస్తే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎక్కువ మంది ఏం చేస్తారంటే అండి, వీడియో మొత్తం చూడరు, చూడకుండా పై పైన చూసేసి చేసేస్తారు. కరివేపాకు అండి, కరివేపాకు కూడా కడిగి వేసాను. ప్రతి ఐటెం కూడా కడిగి వేయటం చాలా ఇంపార్టెంట్ అండి. ఆ తర్వాత దాంట్లో టమోటాలు టమాటాలు బాగా మగ్గాలండి. మీరు ఎప్పుడైనా సరే వెంటనే బాగా మగ్గాలంటే ఉల్లిపాయలు వేయగానే కొద్దిగా లైట్గా పసుపు వేసారనుకోండి, చాలా బాగా మగ్గుతాయి. సిమ్లో పెట్టుకొని రెసిపీ చేయటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఒక నాలుగైదు నిమిషాలు కుక్ అయితే చూడండి టమాటాలన్నీ కూడా మగ్గిపోయినాయి.
దాంట్లో మనం పేస్ట్ చేసుకు మిక్సీ వేసుకున్నాం కదా, మిక్సీ వేసుకున్న పేస్ట్ అంతా వేసేద్దాం. ఏమండి, మసాలా కర్రీ చేసేటప్పుడు రెండు రకాలుగా చేస్తారండి. దీంట్లో ఏంటంటే పెరుగు కూడా యాడ్ చేస్తారు, కొద్దిగా పసుపు, రెండు టీ స్పూన్ల కారం, గరం మసాలా కొద్దిగా, సాల్ట్ అండి, సాల్ట్ ఒకటిన్నర టీ స్పూను. ఎప్పుడైనా కారం కంటే కూడా సాల్ట్ అనేది వన్ అండ్ హాఫ్ వేయాలి. రెండు మనం కారం వేసామనుకోండి, వన్ అండ్ హాఫ్ సాల్ట్ వేసామంటే దాదాపు సరిపోద్ది. అలా పేస్ట్ లాగా చేసేయాలండి. బాగా ఆ పచ్చివాసన అంతా పోవాలి కదా. ఇప్పుడు దాంట్లో పెరుగు చెప్పే కదండి, పెరుగు అనేది ఆప్షనల్, మీ చాయిస్. పెరుగు లేకుండా ఉంటే ఒక ఫ్లేవర్ వస్తుంది, పెరుగు వేస్తే ఒక ఫ్లేవర్ వస్తుంది. బాగా మిక్స్ చేసేయాలండి. ఒక టూ మినిట్స్ బాగా అయిన తర్వాత అప్పుడు మనం కట్ చేసుకున్న బంగాళదుంపలన్నీ కూడా వేసేద్దాం. బాగా కలిపేసేయండి. వాటర్ చూసారు కదా, ఎప్పుడు కూడా వాటర్ ఏంటంటే ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోయాలి, అది దేనికైనా సరే కామన్ థింగ్ అనమాట. అలా అని రైస్ కాదండి, రైస్కి లెక్క వేరు. కేవలం ఈ ముక్కలతో చేసే వాటన్నిటికీ ఎప్పుడు కూడా అవి మునిగేంత వరకు వాటర్ పోయాలి. ఇప్పుడు ఈ టైంలో కాస్త టేస్ట్ చూసుకోండి. ఆ తర్వాత విజిల్ పెట్టి కనీసం ఒక మూడు విజిల్స్ రావాలి. అప్పుడు చూసారు కదా ఎలా ఉంది బంగాళాదుంప మసాలా కర్రీ. చపాతీలో నంచుకొని తింటుంటే ఉంటుంది. అబ్బాబ్బాబ్బా, ఆ ఫీలింగ్ని మీరు కూడా బాగా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో నేను ఏం చేశాను, ఈ బంగాళాదుంప మసాలా కర్రీ మీకు చూపిస్తాను. అందులో లాస్ట్లో కొత్తిమీర ఎలాగ వచ్చిందో ఖచ్చితంగా మీరు చేయండి. అలాగే మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకేనా? మళ్ళీ మరో మంచి రెసిపీతోటి మీ జీవీఆర్. Thank you.